ఓం అదశాంతిరస్తు, తుష్టిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు, ఐశాన్యాం బహిర్దేశ అరిష్టమస్తు, ఆగ్నేయాం యత్పాపం తత్ప్రతిహతమస్తు, సర్వాः సంపదస్తు, సర్వశోభనమస్తు. ఆ శ్రీ పద్మావతి గోదా సమేత స్వర్ణగిరిదేవ వెంకటేశ్వర స్వామినః ఆలయ దినదినాభివృద్ధిరస్తు, ఆలయే అర్చక పరిచారకానాం దినదినాభివృద్ధిరస్తు, ఆయురారోగ్యాభివృద్ధిరస్తు. పునరపి గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఓం శతధారకం సహస్రధారమచ్ఛిద్రమక్షయం పరం పవిత్రం భగవాన్ వాసుదేవః పునాతు. స్థానానుదేశాను సహస్రబాహో వరేణ్యనామ విరజాంతనామ తేభ్యో నమస్తే మధుసూదనాయ. తత్ర విమానం పరిరక్షయంతం ప్రాచ్యాం దిశ దేవో మార్జేతాత్, దక్షిణస్యాం దిశ సంకర్షణో మార్జేతాత్, ప్రతీచ్యాం దిశ మార్జేతాత్, ఉదీచ్యాం శనుద్ధో మార్జేతాత్, ఊర్ధ్వాయాం దిశ గదాధరో మహాపురుషో మార్జేతాత్. ఇత్యేతేభ్యः నానాగోత్రేభ్యः నానానామభ్యः స్వస్తి వాసుదేవ పుణ్యాః వాచన మంత్ర జపదక్షిణా యజమానస్య అపరిమిత హిరణ్యం తుభ్యమహం సంప్రదతే నమః. మంత్రం జపేందు పుణ్యాహ జలేన ఉత్సవ కళ్యాణ వేదిక ప్రోక్షయేత్. కీర్తన. జై శ్రీమన్నారాయణ. ఇక్కడ మనము పద్మావతి గోదా సమేత స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి యొక్క తిరుక్కల్యాణాన్ని చేసుకుంటున్నాము. అందులో భాగంగా ఇప్పటిదాకా మనము కూడా విశ్వక్సేన ఆరాధన, అలానే పుణ్యాహ వాచనము రెండు కూడా చేసుకున్నాము. ఎందుకు అవి రెండు కూడా అవి రెండు ఎందుకు ముందు చేసుకుంటాము అంటే, విశ్వక్సేనుడు అంటే ఎవరు, ఎలా అంటే ఇప్పుడు మనం ఇంట్లల్లో చేసుకునే పూజలలో గణపతి ఎలా అయితే మనం ముందుగా ఆరాధన చేసుకుంటామో అదేవిధంగా ఇక్కడ వైష్ణవ సాంప్రదాయంలో భాగంగా స్వామివారికి అంటే దేవుడికి చేసే ఏ కార్యక్రమం ముందైనా ముందుగా విశ్వక్సేన ఆరాధన అనేది చేసుకుంటాం. అందుకని ముందుగా విశ్వక్సేన ఆరాధనని ముగించుకొని దాని తర్వాత ఒక కలశాన్ని పెట్టి కలశంలో సుదర్శనుణ్ణి ఆరాధించుకున్నాం. సుదర్శనుడు అలానే వరుణాంతర్యామి పుండరీకాక్షుడు అని వాళ్ళ ఇద్దరి దేవతల్ని కూడా ఆ కలశంలో ఆరాధన చేసుకొని, ఆ కలశంలో ఆరాధించుకున్న తర్వాత స్వామికి షోడశ ఉపచారాలు అందించి దాని తర్వాత దాంట్లో వేద మంత్రాలతో అభిమంత్రించి ఈ కారి ఈ కళ్యాణ వేదిక మీద ఉన్న వస్తువులన్నిటి మీద కూడా ప్రోక్షించాం. ఎందుకు అంటే స్వామికి ఏది అందించినా శుభ్రతతో ఉండాలి కదా.
అలానే స్వామికి ఇప్పుడు మనం తెచ్చే సా మనం తెచ్చిన సామాగ్రి ఏదైనా కూడా ఎక్కడ మనం బయట నుంచే తెస్తాము. అది ఏదైనా అశు అశుభ్రత తగులుతూ ఉంటుంది. మొత్తం శుభ్రంగా ఉండాలని ఆ దాంట్లో ఉన్న జలాన్ని ఇక్కడ అంతా కూడా ప్రోక్షణ చేసుకొని ఇక్కడ నుంచి స్వామివారి కళ్యాణాన్ని ప్రారంభించుకుంటున్నాము. ముందుగా స్వామివారి కళ్యాణ వేదిక ప్రవేశం, దాని తర్వాత స్వామివారికి రక్షధారణ అంటే కంకణ ధారణ, దాని తర్వాత యజ్ఞోపవీత ధారణ, ద్వితీయాశ్రమజాధికార యోగ్యతని స్వామికి అందించాక స్వామివారి ప్రవర గోత్రనామాలు, స్వామివారి ముత్తాత తాతగారు అలానే నాన్నగారు వాళ్ళందరూ కూడా, అలానే అమ్మాయి తరపు నుంచి అమ్మవార్ల తరపును కూడా చెప్తాము. అంతా కూడా స్వామివారిది, తర్వాత అమ్మవార్లై ప్రవర గోత్ర గోత్రనామాలు అన్నీ కూడా ఉంటాయి. దాని తర్వాత ఒక పోకలో ఒక్కలో అప్పట్లో రాజులు ఏం చేసేవారు, ఒక ఆవును వదిలేసి ఎంత దూరం వెళ్తే అంతా కూడా స్వామికి ఇచ్చేవారు. అలానే ఇక్కడ ఒక పోక ఒక్కలో గోమాతని ఆవాహన చేసి అది పైకి ఇసురుతారు స్వామి. ఆ తర్వాత స్వామివారికి పాద ప్రక్షాళన. స్వామివారు అల్లుడు ఇంటికి వచ్చాక మనం అందరం ఏం చేస్తాము, ఇంటికి కాళ్ళు కడిగి ఇంట్లో కూర్చోబెడతాం కదా, అలానే పాద ప్రక్షాళన. దాని తర్వాత ఇంట్లోకి తీసుకొచ్చి స్వామికి దర్భాసనం అంటే ఒక దర్భ యొక్క కూర్చని స్వామికి ఆసనంగా భావించి స్వామి దగ్గర సమర్పించాక దాని తర్వాత స్వామివారికి మహాసంకల్పం కన్యాదానం చేస్తాము. కన్యాదానం చేసుకుంటాము. మీ స్వామి మీ అందరి దగ్గరకు కూడా వస్తారు, మీరు కూడా నమస్కారం చేసుకోవచ్చు. కన్యాదానం తర్వాత మంగళాష్టకాలు, దాని తర్వాత జీలకర్ర బెల్లం, దాని తర్వాత సుముహూర్తానికి మాంగళ్య సూత్రధారణ చేస్తాము అమ్మవార్లకి. దాని తర్వాత తలంబ్రాలు, దాని తర్వాత అమ్మవార్లు ఇద్దరూ కూడా మాలలతో ఆడుకుంటూ స్వామి మెడలో ఆ మాలల్ని ధరిస్తూ ఉంటారు కదా, బయట చాలా చూస్తూ ఉంటారు కదా మీరంతా కూడా, మాల మార్పిడి అంటారు. అది స్వామి ఇక్కడ చేస్తారు. చూసి అందరూ కూడా నమస్కారం చేసుకొని గోవిందనామస్మరణి అందరూ కూడా గట్టిగా చేయాలి. లక్ష్మీ వెంకటరమణ గోవింద.
ఓం అథ శ్రియాదిదేవీనాం పాణిగ్రహణముత్తమం సర్వకళ్యాణజననం సర్వశత్రునివారణం ఆయుర్వృద్ధికరం నృణాం పుత్రశ్రీః కీర్తివర్ధనం ఉద్వాహ దివసే ప్రార్థే ముహూర్తే దేశికోత్తమః పృథక్ దేవస్య దేవ్యాశ్చ మద్నీయాత్ కర్మ గౌతమం. స్వామివారు స్వామివారికి అమ్మవారికి ధరించే కంకణాలు అందరికీ చూపిస్తున్నారు. నమస్కారం చేసుకొని గోవిందా. ఓం బృహత్సావక్షత్ర వృద్వద్ధవశ్రియం దృష్టభోజస్పృహత విక్రవీరం ఇంద్రస్తోమేన వందదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్షా. లక్ష్మీ వెంకటరమణ గోవిందా. అందరూ.